ఒంటరిగా ఉన్న మిథున దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, నీకు పెళ్ళయిందని తెలిసి కూడా రిషి సంతోషంగా నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. జరిగిపోయిన విషయాలన్నీ పక్కన పెట్టేసి రిషితో నీ కొత్త జీవితాన్ని ప్రారంభించు, నువ్వు సంతోషంగా ఉంటే మాకు ఇంకంతకంటే ఏం కావాలని వాళ్ళిద్దరూ చెప్తారు. దేవా మిథున గురించి ఆలోచిస్తూ మిథునని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో భాను దేవాకి ఫోన్ చేస్తుంది. భాను ఎన్నిసార్లు ఫోన్ చేసినా దేవా అన్నిసార్లు ఫోన్ కట్ చేస్తాడు. ఇక కోపంతో లిఫ్ట్ చేసి, ఎందుకు ఊరికే ఫోన్ చేసి విసిగిస్తున్నావు, కట్ చేస్తున్నానంటే చెయ్యొద్దనే కదా అర్థం అని అంటాడు. ఇక భాను అయితే, నేను మీ ఇంటి ముందే ఉన్నాను, వచ్చి తలుపు తెరువు అని అంటుంది. ఇంత రాత్రిపూట ఇక్కడేం చేస్తున్నావు అంటూ దేవా వచ్చి తలుపు తీసేటప్పటికి ఎదురుగా భాను నిలబడుకుని ఉంటుంది. దేవాకి బర్త్డే విషెస్ చెప్తుంది. ఇక కేక్ కూడా అరేంజ్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ పిలవడంతో అందరూ బయటకు వస్తారు. భాను దేవా కోసం బట్టలు తీసుకొచ్చి బట్టలు మార్చుకొని వచ్చి కేకు కట్ చేయమని చెప్తుంది. కానీ దేవా మాత్రం ఏం అవసరం లేదు అని అంటాడు. ఇక దేవా వాళ్ళ నాన్న వెళ్లి బట్టలు మార్చుకొని వచ్చి కేకు కట్ చేయని చెప్పడంతో ఇక దేవా అయిష్టంగానే వెళ్లి బట్టలు మార్చుకొని వచ్చి కేకు కట్ చేస్తాడు. కేకు కట్ చేసే ముందు దేవాకి మిథున గుర్తొస్తుంది. మిథున కూడా తన బర్త్డే రోజు అలాగే కేకు కట్ చేపించిన విషయాన్ని గుర్తు చేసుకుని అలాగే ఆలోచిస్తూ ఉంటే ఇక భాను అయితే, కేకు కట్ చేయమంటే ఏం ఆలోచిస్తున్నావు, కేకు కట్ చేయని భాను చెప్పడంతో ఇక దేవా కేకు కట్ చేస్తాడు. మిథున శివపార్వతుల పెయింటింగ్ వేస్తూ ఉంటుంది. ఇక అంతలో రిషి వచ్చి అలాగే చూస్తూ మిథున దగ్గరకు వచ్చి, వండర్ఫుల్, చాలా బాగా వేశావు, ఇంత బాగా పెయింటింగ్ వేస్తావని నేను అనుకోలేదని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక మిథున కూడా శివపార్వతుల గురించి రిషికి చెప్తూ ఉంటుంది. అంతలో మిథున వాళ్ళ అమ్మా నాన్న అక్కడికి వస్తారు. రిషికి మిథునకి మిథున వాళ్ళ అమ్మ ప్రసాదం పెడుతుంది. ఇక వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇక రిషి అయితే మిథున వాళ్ళ నాన్నతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంట్లో చాలా బోరింగ్ గా ఉంది మామయ్య, బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, పైగా ఒక ఇంపార్టెంట్ వర్క్ కూడా ఉంది, నాతో పాటు మిథునను కూడా పంపిస్తారా అని అడుగుతాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన అలంకృత అయితే, భలే ఉన్నారు బావా మీరు, మీరిద్దరూ కాబోయే భార్యాభర్తలు, పర్మిషన్ అడుగుతున్నావేంటి, తీసుకెళ్ళి బావా అని అంటుంది. కానీ రిషి మాత్రం ఇలా అంటాడు, మిథున ఇంకా నాకు భార్య కాలేదు, ప్రస్తుతానికి మామయ్య కూతురే కాబట్టే పర్మిషన్ అడుగుతున్నానని అంటాడు. ఇక హరివర్ధన్ అయితే సంతోషంగా తీసుకెళ్ళు రిషి అని చెప్తూ మిథున వైపు చూసి రిషితో పాటు వెళ్ళు మిథున అని చెప్తాడు. ఇదంతా చూస్తున్న త్రిపుర కోపంగా ఉండడం చూసి రాహుల్ అయితే, ఎందుకు అలా ఉన్నావు, నాన్న అంతా ఆలోచించే మిథున సంతోషంగా ఉండాలని ఇదంతా చేస్తున్నారు, నువ్వన్నీ మర్చిపోయి నువ్వు కూడా మిథున పెళ్లి పనుల్లో భాగం పంచుకొని మామూలుగా ఉండు అని చెప్తాడు. ఇక దానికి త్రిపుర అయితే, నా తమ్ముడు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి ఇంకొకరు పక్కన ఉండడం చూసి నాకైతే ఉడికిపోతా ఉంది అని అంటుంది. దేవా బర్త్డేని గ్యారేజ్ లో దేవా ఫ్రెండ్స్ అందరూ అరేంజ్ చేసి ఉంటారు. ఇక అంతలో అక్కడికి రిషి మిథున రావడంతో దేవా షాక్ అవుతాడు. రిషి దేవాకి బర్త్డే విషెస్ చెప్పిన తర్వాత మిథునను కూడా విష్ చేయమని చెప్తాడు. ఇక మిథున కూడా దేవాకి బర్త్డే విషెస్ చెప్తుంది.
రిషి దేవాతో ఇలా చెప్తూ ఉంటాడు, నేను మిథున తొందరలో పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్తాడు. ఆ మాటకి దేవా ఫ్రెండ్స్ అయితే ఏంటి పెళ్లి చేసుకుంటారా అని ఆశ్చర్యంగా అడుగుతారు.